నమస్తే అండి, నేను aruna. వేసవి పంట కోసం మనం చాలా రకాల మొక్కలు వేసవిలో నాటుకుంటాం కదా. ఇవి చాలా హెల్తీగా ఇలా గ్రీన్గా రావాలి అంటే ఎటువంటి ఫెర్టిలైజర్ ఇవ్వాలో చూద్దాం. ఈరోజైతే ఒక మంచి ఫర్టిలైజర్ మీకైతే నేను పరిచయం చేస్తున్నాను. ఇంతకుముందు ఎప్పుడు ఈ ఫెర్టిలైజర్ అయితే నేను పెట్టలేదు, నేను వేస్తూ ఉంటాను కానీ పెట్టలేదు. ఎందుకు ఇది వీడియో నేను చేయలేదా అంటే మీకు ఒక రీజన్ చెప్తాను తర్వాత. ఫస్ట్ అయితే వేసవికాలం కోసం మనం వేసుకున్న మొక్కలు మీకు వీటిని వీటికి విత్తనాలు వే వేసి చూపించాను, అలాగే రీప్లాంట్ చేసి చూపించాను. రీప్లాంట్ చేసింది ఒక్క మొక్క కూడా పోకుండా ఇంత సమ్మర్లో కూడా చూడండి ఎంత హెల్తీగా వచ్చాయో మొక్కలన్నీ. అలాగే బ్రాంచెస్ చూడండి, కింద నుంచి సొరకాయ పాదుకైతే ఎన్ని కొమ్మలు, ప్రతి ఆకు పక్కని కొమ్మలు వస్తున్నాయి అన్నమాట. వీటికి చక్కగా మేలు ఫిమేలు ఫ్లవర్స్ వచ్చేసి మంచి ఈల్డ్ అయితే మనకు వస్తుంది. చూడండి ఎంత బాగున్నాయి, పింజలు కూడా స్టార్ట్ అయ్యాయి చూడండి సొరకాయకి. అలాగే బీర, నేనైతే ఈ సీజన్లో ఏవైతే నాటానో అన్నీ చక్కగా ఫ్లవరింగ్తో ఉన్నాయండి. లేయర్ మెథడ్లో బ్యాగ్స్ నింపుకున్నాక ఓ ఫిఫ్టీన్ డేస్కి మొక్కలు నాటుకున్నాం. మొక్కలు నాటుకున్న తర్వాత టెన్ డేస్కి ఫిఫ్టీన్ డేస్ అవుతుందండి. సో ఇలా ఉన్నాయన్నమాట మొక్కలైతే ఈ మట్టికి బాగా సెట్ అయిపోయి చాలా హెల్తీగా చూడండి. తీగలు అయితే పై వరకు ఇలా వచ్చేసి చక్కగా అల్లుకుంటున్నాయి. ఇంకొక టెన్ డేస్కి వీటికంతా ఫ్లవరింగ్ అన్నది స్టార్ట్ అవుతుందన్నమాట. సో అంటే ఓవరాల్గా వన్ మంత్కే ఆరు వారాలకే మనకి కాయలు అన్నవి సొరకాయలు అయితే వచ్చేస్తాయి. అదే బీర అలాంటివి అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి. ఇంకొంటే ఈ సీజన్లో నాటుకున్న చిక్కుళ్ళు, పూత, అలాగే కాయలు. తర్వాత ఇది కూడా సొరేనండి. ఇవి అన్నీ సొరపాదులు ఒకే వెరైటీ కాదు, ఒక్కొక్క బ్యాగ్లో ఒక్కొక్క రకం పెట్టానమాట. ఇంచుమించు ఒక ఏడు రకాలు పెట్టాను. ఇవి వీటి వెరైటీని బట్టి అనుకుంటా, కొన్నేమో చాలా ఫాస్ట్గా తీగలు వచ్చేసి పెద్దగా అల్లుకున్నాయి, కొన్నేమో కొంచెం కిందకి ఉన్నాయన్నమాట. హెల్తీగా ఉన్నాయి కానీ కొంచెం షార్ట్గా ఉన్నాయి. అలాగే బీర ఇదిగోండి, కాయలు కూడా ఫ్రూటింగ్ అదే ఆ ఫ్లవరింగ్ అది స్టార్ట్ అయ్యింది ఈ సీజన్లో నాటుకునేవి. బీర, సొర, చిక్కుళ్ళు, బెండ, లాంగ్ బీన్స్ ఇలాంటివన్నీ. కీరా అండి, దోసపాదు ఇది. ఇవన్నీ ఒకేసారి నాటుకున్నాము. ఇక్కడ గుత్తి బీర చూడండి, కాయలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇదిగోండి ఇవన్నీ చూడ్డానికి జీడి మామిడిలాగా ఉన్నాయి. సేమ్ షేపు, కాయలు సైజు జీడి మామిడి ఉంటాయి కదండి, జీడిపళ్ళు అంటాం కదా, సేమ్ అలా అనిపిస్తున్నాయి. ఇవి గుత్తి బీర అండి.
ఇదిగోండి ఈ చిక్కుళ్ళు, తర్వాత కొత్తగా వేసిన చిక్కుళ్ళకి పూత, ఆకుకూరలు ఏవైనా సరే అండి చాలా హెల్తీగా వస్తాయి ఈరోజు నేను చూపించే ఫెర్టిలైజర్ అయితే. దీనికోసం చాలా సింపుల్ అండి, చాలా తక్కువ బడ్జెట్లో చేసుకోవచ్చు, ఈజీగా దొరుకుతుంది. ఇది రైస్ ఫ్లోర్ అండి, అంటే బియ్యం పిండి. ఈ రైస్ ఫ్లోరు ఇలాంటి ప్యాకెట్సే తీసుకోవాలని ఏం కాదు, మన దగ్గర బియ్యం ఉంటే స్టోరు బియ్యం, రేషన్ బియ్యం ఉంటే అవి మిల్లు పట్టించేసి ఆ పౌడర్ వాడుకోవచ్చు. లేదంటే పాత బియ్యం ఏవైనా వేస్ట్వి బియ్యం మనం వాడిన వదిలేసిన, లేదంటే బియ్యం పిండి ఇంట్లో మిగిలిపోయి ఎప్పటి నుంచో స్టాక్ ఉన్నది కూడా వాడుకోవచ్చండి. ఫ్రెష్దే తీసుకోవాలని ఏమీ లేదు. కాకపోతే ఫంగస్ అది లేని పిండి అయితే బాగుంటుంది అనమాట. కొంచెం మరీ బూజు పట్టేసింది లాంటివి వాడకండి. బాగా ఫ్రెష్గా ఉంది, కాకపోతే ఒక నెల రెండు నెలల నుంచి ఇంట్లో ఉంది వాడట్లేదంటే అలాంటివి వాడుకోవచ్చు. ఇది కేజీ అండి, కిలో నేను రైస్ ఫ్లోర్ తీసుకుంటున్నాను. దీనికి బెల్లం అంటే ఎంతన్నా వేసుకోవచ్చండి, కిలో కిలో కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఎక్కువ బెల్లం వేయడం వల్ల ఏంటంటే చీమలు పట్టేస్తాయి మొక్కలకి, అందుకని నేను రెండు వందల గ్రాములు తీసుకుంటున్నాను బెల్లం. బెల్లం ఎంత ఎక్కువ వేసుకుంటే మొక్కలు అంత బాగుంటాయండి. ఇది ఫర్మెంటేషన్ చాలా బాగా అవుతుంది, కాకపోతే చీమలు వస్తాయి. అందుకోసమని కిలోకి నేను రెండు వందల గ్రాముల బెల్లాన్ని తీసుకొని ఇలాగ సన్నగా తురిమేసుకుంటే తొందరగా కరిగిపోతుంది కదా. ఇది మామూలు ఉప్పు బెల్లం కాకుండా కొంచెం నల్ల బెల్లం కానీ, లేదంటే కొంచెం మంచి బెల్లం ఉంటుంది కదండి, అది వేసుకుంటే బాగుంటుంది, ఫర్మెంటేషన్ బాగా అవుతుందన్నమాట. కుండ బెల్లం అంటాం కదా, అచ్చులు కుండలతో అమ్ముతారు, అలాంటిది వాడుకుంటే బాగుంటుంది. ఇప్పుడు దీనికి సరిపడా నీళ్ళు, దోశ పిండి ఎలా అయితే కలుపుకుంటామో దా అంత వాటరు, దానికి సరిపడా వాటర్ వేసుకోవాలన్నమాట. దోశ పిండికి మనం వేసుకున్నంత వాటరు దీనికి వేసుకోవాలి. మరీ ముద్దుగా కాకుండా, మరీ ఎక్కువ లిక్విడ్లా కాకుండా కొంచెం థిక్కుగా ఉండేటట్టు మనం ఇట్లా కలుపుకుంటూ వేసుకుంటే తెలిసిపోతుంది నీళ్ళు ఎంత పడతాయో చూసుకుంటూ వేసుకోవాలి. కానీ దీని బెనిఫిట్స్ అయితే చాలా ఉంటాయండి, మొక్కల రిజల్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు వేసిన తర్వాత ఒక వన్ వీక్ టెన్ డేస్కి చూడండి, మీ మొక్కలు అయితే ఎంత గ్రీన్గా ఎంత ఏపుగా అంటే ఒక వైల్డ్గా పెరిగిపోతాయి అన్నమాట. మొక్కలు బాగా పెరిగితే కదండి ఈల్డ్ అన్నది బాగా వస్తుంది. ఏదో సన్నగా పీలగా ఒకటి రెండు కొమ్మలతో ఉంటే వాటి కాయలు మనం ఎక్కువగా అంత ఎక్స్పెక్ట్ చేయలేం కదా. మొక్కలు కొమ్మలు బాగా బుషీగా పెరిగితే స్టెమ్ కూడా చాలా స్ట్రాంగ్గా బలంగా ఉంటే దాని నుంచి మనం ఎక్కువ కాయల్ని ఆశించవచ్చు.
ఇదిగోండి, ఇలాగా కొంచెం దోసపిండిలాగా ఇలా లిక్విడ్ ఈ మాదిరిగా ఉంటే సరిపోతుందన్నమాట. బెల్లం బాగా కరిగేలాగా కలుపుకోవాలి. కొంచెం ఒక ఐదు నిమిషాలు మనం ఇలా తిప్పామనుకోండి, ఆ బెల్లం అనేది ఆల్రెడీ తురిమేసి వేసుకున్నాం కాబట్టి ఈజీగా కరిగిపోతుంది. శుభ్రంగా బెల్లం కరిగిన తర్వాత కలుపుకున్నాక పైనేమో క్లాత్ తోటన్నా కట్టొచ్చు, లేదంటే ఇట్లాంటిది ఏదన్నా ఒక ప్లేట్ని ఏదైనా సరే మనం కవర్ చేయాలన్నమాట. పైన మూత పెట్టుకోవాలి. తర్వాత ఇది కలపాలండి, ప్రతిరోజు కలపాలి. త్రీ డేస్ ఫర్మెంటేషన్ చేయాలన్నమాట. ఈరోజు మనం బెల్లం, బియ్యం పిండి, నీళ్లు వేసుకున్నాం కదా, ఈరోజు, రేపు, ఆ తర్వాత ఆ నెక్స్ట్ డే కూడా మధ్యలో ఒక త్రీ డేస్ వదిలేయాలి. వదిలేసిన తర్వాత ఫోర్త్ లేదా ఫిఫ్త్ డేనే మనం ఇది మొక్కలకి వేసుకోవడానికి రెడీ అవుతుందన్నమాట. ఇలాగ కలపాలి శుభ్రంగా, ప్రతిరోజు రోజుకొకసారి కలుపుకోవాలన్నమాట. ఏదో ఒకటి కర్ర కానీ ఏదన్నా వుడ్ది, ప్లాస్టిక్ది పెట్టాలి. ఐరన్ మెటల్ది పెట్టకుండా ప్లాస్టిక్ కానీ ఇలాంటి వుడ్ కానీ స్టిక్ తీసుకోవాలి. ఐదవ రోజు నేను ఒక టెన్ లీటర్స్ బకెట్లోకి లిక్విడ్ అంతా తీసుకుంటున్నాను. ఇది బాగా పర్మెంటేషన్ అయిన తర్వాత పులిసిపోయిన వాసన వస్తుంది. కానీ వాటర్లో డైల్యూట్ చేసిన తర్వాత మళ్ళీ ఆ స్మెల్ అనేది ఉండదు. ఫస్ట్ అయితే అది తిక్కుగా ఉన్నప్పుడు మాత్రం కొంచెం బాగా పులిసిన వాసన వస్తుందన్నమాట. ఇప్పుడు ఇది పది లీటర్లు లిక్విడ్ మనం తయారు చేసుకున్నాం కదా కేజీ పిండి నుంచి. దీనికి ఏంటంటే ఇరవై లీటర్లు వాటర్లో రెండు లీటర్లు వేసుకోవాలండి. అంటే one is to ten ratio అనమాట. పది లీటర్లకి ఒక లీటర్ చొప్పున లిక్విడ్ తీసుకోవాలి. ఇది గార్డెన్ బట్టి మనం ప్రిపేర్ చేసుకోవాలండి. ఎంత కావాల్సితే అంత, మీరు మీ గార్డెన్ ఎంత అయితే అంత. నాకు కిలో అయితే ఈజీగా అయిపోతుంది అనమాట, ఒకేసారికి అయిపోతుంది. ఇంక ఇది స్టోర్ చేసుకునే అంత ఉండదన్నమాట. ఇరవై లీటర్ల నీళ్ళకి రెండు లీటర్ల ఈ లిక్విడ్ని తీసుకొని వాటర్తో బాగా మనం ఇలా కలుపుకోవాలి. తర్వాత బ్యాగ్ సైజుని బట్టి మొక్కలు తీగ జాతికి అయితే కొంచెం ఎక్కువ పోషకాలు కాబట్టి కావాలి కాబట్టి ఒక రెండు లీటర్లు వేసుకున్నా నష్టమేం లేదండి. ఎక్కువ వేసుకున్న దీనివల్ల ఎటువంటి ప్రాబ్లం లేదు, చాలా హెల్తీగా ఉంటాయి. సో ఇప్పుడు దీని బెనిఫిట్స్ ఏంటో మనం తెలుసుకుందాం. లేయర్ మెథడ్లో బ్యాగ్స్ మనం నింపుకున్నాం కదా, ఆ కింద లేయర్లో ఉండే ఇంకా కంపోస్ట్ అవ్వంది ఏదైనా ఉంటే చాలా ఫాస్ట్గా కంపోస్ట్ అయిపోతుంది. అలాగే సాయిల్లో హెల్దీ బ్యాక్టీరియాని పెంచుతుంది, సాయిల్లో స్ట్రక్చర్ని పెంచుతుంది. మొక్కలైతే ఇట్లా గ్రీన్గా వైల్డ్గా పెరుగుతాయి అన్నమాట. సో చాలా కొమ్మలు మనం ఈ వీటికి త్రీ జీ కటింగ్ చేయకపోయినా, two G three G cutting చేయకపోయినా సరే విపరీతంగా కొమ్మలు అయితే వచ్చేస్తాయండి. మీరు చూసారు కదా మొక్కలు, నేను కటింగ్ చేయలేదు వాటికి, ఎక్కడ చివర్లు కట్ చేయలేదు, కానీ అయినా సరే అవి కింద నుంచి విపరీతంగా కొమ్మలు అయితే బాగా డెవలప్ అవుతాయి. ఫ్లవర్స్ కూడా మేలు ఫిమేలు ఫ్లవర్స్ కూడా చాలా వస్తాయి అన్నమాట. ఏదో మేలు ఫిమేలు అని అంటే ఏదో ఒకటి వచ్చి ఆగిపోకుండా. ఇక్కడ మీకు బేరు చూడండి, ఎన్ని చూడండి పిందెలు, ఇవన్నీ ఇప్పుడే రీసెంట్గా ఒక పదిహేను రోజుల ముందు నాటిన మొక్కలే చూడండి. మీకు ఈ విత్తనం పెట్టడం, నేను ఈ మొక్కలు నాటడం చూపించాను, బ్యాగ్స్ ఫిల్ చేయడం కూడా మీకు చూపించాను. ఈ లిక్విడ్ని మనం పదిహేను రోజులకు ఒకసారి మొక్కలకి ఇవ్వడం వల్ల ఏంటంటే చాలా హెల్దీగా సాయిల్ అయితే చాలా హెల్దీగా ఉంటుంది, చాలా గుల్లగా ఉంటుంది. మొక్కలు రూట్స్ అనేవి చాలా బాగా డెవలప్ అవుతాయి అన్నమాట. చాలా పెద్ద పెద్ద ఆకులతో మొక్కలు హెల్దీగా గ్రోత్ అయితే ఉంటుంది. చూసారు కదా, ఈ వీడియో మీకు అందరికీ హెల్ప్ అవుతుంది అనుకుంటాను. ఈ ఫెర్టిలైజర్ అయితే మీరు వాడి చూడండి, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి వేయొచ్చు, చాలా ఈజీగా ఇంటి దగ్గర మనం తయారు చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక ఫెర్టిలైజర్ మీకు మంచి పూత కాయ కోసం, అంటే పూలు అయితే వస్తాయి, ఫ్లవరింగ్ అయితే వస్తుంది, వచ్చిన ప్రతి ఫ్లవరు ఫ్రూట్గా మారడానికి ఇంకొక ఫెర్టిలైజర్ చూద్దాం. అది ఒక వన్ వీక్ ఏ ఫెర్టిలైజర్ అయినా సరే ఒక వన్ వీక్ నుంచి ఒక టెన్ డేస్ గ్యాప్లో ఇచ్చుకుంటే బాగుంటుంది. మరి వెంట వెంటనే ఇవ్వకుండా మనం అలా ఇవ్వాలన్నమాట, ఏ ఫెర్టిలైజర్ అయినా సీజన్ బట్టి. చూసారు కదా, ఈ వీడియో మీకు అందరికీ హెల్ప్ అవుతుంది అనుకుంటాను. ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మానేకండి. ఓకే అండి, thank you.